నటి పూనమ్ కౌర్ సామాజిక బాధ్యతతో వివిధ అంశాలపై తన అభిప్రాయాన్ని చాలా క్లియర్ గా స్పందించే హీరోయిన్. అప్పుడప్పుడు tollywood ప్రముఖులు ఇద్దరి నర్మగర్భ ట్వీట్లు కూడా చేస్తూ ఉంటుంది. అయితే తాజాగా డైరెక్ట్ గానే తన అభిప్రాయాన్ని సోషల్ మీడియా ద్వారా పంచుకుంది ఈ బ్యూటీ. పూనమ్ కౌర్ ట్వీట్ చేసింది అంటే చాలు కొందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తుతూ ఉండడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకు కారణం కూడా ఉంది. తాను నోరు విప్పితే వారికి పుట్టగతులు కూడా ఉండవు అనేలా రియాక్షన్ ఇచ్చింది. తాజాగా ఆమె మాటల రచయిత త్రివిక్రమ్ మీద విరుచుకుపడింది. డార్క్ కామెడీ పేరుతో సోషల్ మీడియాలో కీచకుడు ప్రణీత్ హనుమంతు పేరు సోషల్ మీడియాలో trend అవుతుంది. ఈ క్రమంలో జల్సా సినిమాలో బ్రహ్మానందంతో పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్న సీన్ లో ఆ డైలాగ్స్ రన్ అవుతాయి. ఆ వీడియోను చాలా మంది నెటిజన్లు షేర్ చేస్తున్నారు. సాయి ధరమ్ తేజ్ ఇలాంటి విషయాల మీద కూడా స్పందించాలంటూ వారు కామెంట్స్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పూనమ్ కౌర్ ఇలా కామెంట్ చేసింది. త్రివిక్రమ్ నుంచి ఇంతకన్నా మంచి డైలాగ్ ఆశించడం తప్పే అవుతుందని తెలిపింది. అయితే విజయ్ నగేష్ అనే ఒక నెటిజన్ ఇలా రియాక్ట్ అయ్యాడు. మీ వ్యక్తిగత సమస్యలు ఏమైనా ఉంటే సోషల్ మీడియాలో వ్యక్తపరచకండి అని ఉచిత సలహా ఇవ్వడంతో పాటు త్రివిక్రమ్ టాలెంట్ ఏంటో అందరికీ తెలుసు అంటూ చెప్పుకొచ్చాడు. ఈ నేపథ్యంలో పూనమ్ కౌర్ మీ వ్యక్తిగత సమస్యలు ఏమైనా ఉంటే సోషల్ మీడియాలో వ్యక్తపరచకండి అని ఉచిత సలహా ఇవ్వడంతో పాటు త్రివిక్రమ్ టాలెంట్ ఏంటో అందరికీ తెలుసంటూ చెప్పుకొచ్చాడు. పూనమ్ కౌర్ కి ఉచిత సలహా ఇచ్చిన సదరు వ్యక్తికి కౌంటర్ ఇచ్చింది. త్రివిక్రమ్ ఎలాంటి వాడో, ఆయన స్వభావం ఏంటో నాకు తెలుసు. మగవారి ఈగో కోసం ఆయనని సపోర్ట్ చేస్తున్నారని కూడా తెలుసు. నీవు నీ అనుభవంతో మాట్లాడుతుంటే నేను నా అనుభవంతో మాట్లాడుతున్నాను. ఇతరుల జీవితాలను త్రివిక్రమ్ నాశనం చేస్తారు అని పూనమ్ కౌర్ మరోసారి ఫైర్ అయింది. నటి పూనమ్ కౌర్ సామాజిక బాధ్యతతో వివిధ అంశాలపై తన అభిప్రాయాన్ని చాలా క్లియర్ గా స్పందించే హీరోయిన్. అప్పుడప్పుడు tollywood ప్రముఖులు ఇద్దరి నర్మగర్భ ట్వీట్లు కూడా చేస్తూ ఉంటుంది. అయితే తాజాగా డైరెక్ట్ గానే తన అభిప్రాయాన్ని సోషల్ మీడియా ద్వారా పంచుకుంది ఈ బ్యూటీ. పూనమ్ కౌర్ ట్వీట్ చేసింది అంటే చాలు కొందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తుతూ ఉండడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకు కారణం కూడా ఉంది. తాను నోరు విప్పితే వారికి పుట్టగతులు కూడా ఉండవు అనేలా రియాక్షన్ ఇచ్చింది. తాజాగా ఆమె మాటల రచయిత త్రివిక్రమ్ మీద విరుచుకుపడింది. డార్క్ కామెడీ పేరుతో సోషల్ మీడియాలో కీచకుడు ప్రణీత్ హనుమంతు పేరు సోషల్ మీడియాలో trend అవుతుంది. ఈ క్రమంలో జల్సా సినిమాలో బ్రహ్మానందంతో పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్న సీన్ లో ఆ డైలాగ్స్ రన్ అవుతాయి. ఆ వీడియోను చాలా మంది నెటిజన్లు షేర్ చేస్తున్నారు. సాయి ధరమ్ తేజ్ ఇలాంటి విషయాల మీద కూడా స్పందించాలంటూ వారు కామెంట్స్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పూనమ్ కౌర్ ఇలా కామెంట్ చేసింది.
త్రివిక్రమ్ నుంచి ఇంతకన్నా మంచి డైలాగ్ ఆశించడం తప్పే అవుతుందని తెలిపింది. అయితే విజయ్ నగేష్ అనే ఒక నెటిజన్ ఇలా రియాక్ట్ అయ్యాడు. మీ వ్యక్తిగత సమస్యలు ఏమైనా ఉంటే సోషల్ మీడియాలో వ్యక్తపరచకండి అని ఉచిత సలహా ఇవ్వడంతో పాటు త్రివిక్రమ్ టాలెంట్ ఏంటో అందరికీ తెలుసు అంటూ చెప్పుకొచ్చాడు. ఈ నేపథ్యంలో పూనమ్ కౌర్ మీ వ్యక్తిగత సమస్యలు ఏమైనా ఉంటే సోషల్ మీడియాలో వ్యక్తపరచకండి అని ఉచిత సలహా ఇవ్వడంతో పాటు త్రివిక్రమ్ టాలెంట్ ఏంటో అందరికీ తెలుసంటూ చెప్పుకొచ్చాడు. పూనమ్ కౌర్కి ఉచిత సలహా ఇచ్చిన సదరు వ్యక్తికి కౌంటర్ ఇచ్చింది. త్రివిక్రమ్ ఎలాంటి వాడో, ఆయన స్వభావం ఏంటో నాకు తెలుసు. మగవారి ఈగో కోసం ఆయనని సపోర్ట్ చేస్తున్నారని కూడా తెలుసు. నీవు నీ అనుభవంతో మాట్లాడుతుంటే నేను నా అనుభవంతో మాట్లాడుతున్నాను. ఇతరుల జీవితాలను త్రివిక్రమ్ నాశనం చేస్తారు అని పూనమ్ కౌర్ మరోసారి ఫైర్ అయింది. నటి పూనమ్ కౌర్ సామాజిక బాధ్యతతో వివిధ అంశాలపై తన అభిప్రాయాన్ని చాలా క్లియర్ గా స్పందించే హీరోయిన్. అప్పుడప్పుడు tollywood ప్రముఖులు ఇద్దరి నర్మగర్భ ట్వీట్లు కూడా చేస్తూ ఉంటుంది. అయితే తాజాగా డైరెక్ట్ గానే తన అభిప్రాయాన్ని సోషల్ మీడియా ద్వారా పంచుకుంది ఈ బ్యూటీ. పూనమ్ కౌర్ ట్వీట్ చేసింది అంటే చాలు కొందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తుతూ ఉండడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకు కారణం కూడా ఉంది. తాను నోరు విప్పితే వారికి పుట్టగతులు కూడా ఉండవు అనేలా రియాక్షన్ ఇచ్చింది. తాజాగా ఆమె మాటల రచయిత త్రివిక్రమ్ మీద విరుచుకుపడింది. డార్క్ కామెడీ పేరుతో సోషల్ మీడియాలో కీచకుడు ప్రణీత్ హనుమంతు పేరు సోషల్ మీడియాలో trend అవుతుంది. ఈ క్రమంలో జల్సా సినిమాలో బ్రహ్మానందంతో పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్న సీన్ లో ఆ డైలాగ్స్ రన్ అవుతాయి. ఆ వీడియోను చాలా మంది నెటిజన్లు షేర్ చేస్తున్నారు. సాయి ధరమ్ తేజ్ ఇలాంటి విషయాల మీద కూడా స్పందించాలంటూ వారు కామెంట్స్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పూనమ్ కౌర్ ఇలా కామెంట్ చేసింది. త్రివిక్రమ్ నుంచి ఇంతకన్నా మంచి డైలాగ్ ఆశించడం తప్పే అవుతుందని తెలిపింది. అయితే విజయ్ నగేష్ అనే ఒక నెటిజన్ ఇలా రియాక్ట్ అయ్యాడు. మీ వ్యక్తిగత సమస్యలు ఏమైనా ఉంటే సోషల్ మీడియాలో వ్యక్తపరచకండి అని ఉచిత సలహా ఇవ్వడంతో పాటు త్రివిక్రమ్ టాలెంట్ ఏంటో అందరికీ తెలుసు అంటూ చెప్పుకొచ్చాడు. ఈ నేపథ్యంలో పూనమ్ కౌర్ మీ వ్యక్తిగత సమస్యలు ఏమైనా ఉంటే సోషల్ మీడియాలో వ్యక్తపరచకండి అని ఉచిత సలహా ఇవ్వడంతో పాటు త్రివిక్రమ్ టాలెంట్ ఏంటో అందరికీ తెలుసంటూ చెప్పుకొచ్చాడు. పూనమ్ కౌర్కి ఉచిత సలహా ఇచ్చిన సదరు వ్యక్తికి కౌంటర్ ఇచ్చింది. త్రివిక్రమ్ ఎలాంటి వాడో, ఆయన స్వభావం ఏంటో నాకు తెలుసు. మగవారి ఈగో కోసం ఆయనని సపోర్ట్ చేస్తున్నారని కూడా తెలుసు. నీవు నీ అనుభవంతో మాట్లాడుతుంటే నేను నా అనుభవంతో మాట్లాడుతున్నాను. ఇతరుల జీవితాలను త్రివిక్రమ్ నాశనం చేస్తారు అని పూనమ్ కౌర్ మరోసారి ఫైర్ అయింది.